ఆషాఢమాసం పవిత్రమైన నెల యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు ఆచారాలు. నమస్కారం. రేపు అనగా జూన్ 26, 2025 నుండి పవిత్రమైన ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఈ నెల హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది దాదాపు 30 రోజులపాటు జరుగుతుంది. ఈ సమయంలో దేవీలక్ష్మి మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాలు పొందడానికి ప్రత్యేక ఆచారాలు, ఆహార నియమాలు మరియు ఆధ్యాత్మిక పద్ధతులను పాటించడం ఎంతో ముఖ్యం. ఈ వీడియోలో ఆషాఢమాసం యొక్క ప్రాముఖ్యత, తినకూడని ఆహారాలు, తినవలసిన కూరలు మరియు పాటించవలసిన ఆచారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో సంపద, ఆరోగ్యం మరియు ఆనందాన్ని తీసుకురాగలదు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి. ఆషాఢమాసం యొక్క ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విశిష్టత. ఆషాఢమాసం దేవీలక్ష్మి మరియు శ్రీ విష్ణువుకు అంకితం చేయబడిన నెల. ఈ సమయంలో చేసే పూజలు, వ్రతాలు సంపద, శాంతి మరియు ఆధ్యాత్మిక శుద్ధిని తెస్తాయి. జ్యోతిష్య శాస్త్రం. ఈ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది దక్షిణాయనం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ కాలం పితృదేవతలకు అర్పణలు చేయడానికి మరియు ఆధ్యాత్మిక సాధనలకు అనుకూలమైనది. సాంప్రదాయం. ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన వధువులు తమ స్వస్థలానికి వెళ్లతారు. ఎందుకంటే ఈ నెలలో వివాహ ఆచారాలు లేదా శుభకార్యాలు సాధారణంగా నిర్వహించరు. ఇది పూజలు, రథయాత్రలు మరియు తాంత్రిక ఆచారాలకు అనువైన సమయం. ఆషాఢమాసంలో తినకూడని కూరలు. ఆషాఢమాసంలో కొన్ని ఆహారాలను తినడం వల్ల ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక నష్టం రావచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నెలలో ఈ కూరలను పూర్తిగా నివారించాలి. మష్రూమ్. శాస్త్రీయంగా ఈ నషతాలలో మష్రూమ్ తినడం ఆరోగ్యానికి హానికరం, ఎందుకంటే ఇది శరీరంలో అసమతుల్యతను కలిగిస్తుంది. గోంగూర. గోంగూర కూరలు లేదా దాని ఆకులను ఏ రూపంలోనైనా బజ్జీలు, ఫ్రైస్ తినకూడదు. పొనగంటి కూర. ఈ కూర ఆరోగ్య సమస్యలను తెస్తుందని నమ్ముతారు. గుమ్మడికాయ. గుమ్మడి కూరలు తినడం వల్ల ఆర్థిక నష్టం మరియు దరిద్రం రావచ్చు.
మాంసాహారం. మాంసం, చేపలు, రొయ్యలు, గుడ్లు వంటి మాంసాహార ఆహారాలను పూర్తిగా నివారించాలి. గుడ్లు కూడా మాంసాహారంగా పరిగణించబడతాయి కాబట్టి వీటిని తినకూడదు. ఎందుకు నివారించాలి? ఈ ఆహారాలు తినడం వల్ల దేవీలక్ష్మి కృప తగ్గిపోతుందని, ఆర్థిక నష్టం మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. వర్షాకాలంలో సూక్ష్మజీవులు పెరిగే అవకాశం ఉండటం వల్ల ఈ ఆహారాలు శరీరంలో అసమతుల్యతను కలిగిస్తాయి. ఆషాఢమాసంలో తినవలసిన కూర. ఆషాఢమాసంలో మునగాకు కూర తినడం ఎంతో శుభప్రదం. ఈ కూరను కనీసం ఒక్కసారైనా తినడం వల్ల ఆరోగ్యం, సంపద మరియు సమృద్ధి లభిస్తాయి. ప్రయోజనాలు: మునగాకులో vitamin A, C, calcium, phosphorus, ఇనుము వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి బలాన్ని ఇస్తాయి. కంటి సమస్యలను తగ్గించి మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో శరీరంలో వేడిని తగ్గించి ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. శాస్త్రీయంగా మునగాకు తినడం వల్ల ఆర్థిక సమృద్ధి పెరుగుతుందని నమ్ముతారు. తయారీ విధానం: మునగాకు కూరను దాల్తో కలిపి సూప్గా లేదా స్నాక్స్ రూపంలో తినవచ్చు. ఇది శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. ఆషాఢమాసంలో పాటించవలసిన ఆచారాలు. ఆషాఢమాసంలో కొన్ని సరళమైన ఆచారాలు పాటించడం వల్ల దేవీలక్ష్మి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ మాసంలో స్త్రీలు ఈ క్రింది మూడు పనులను తప్పక చెయ్యాలి. ఉదయం శుభ్రత. ఉదయం త్వరగా లేచి స్నానం చెయ్యాలి. ఇంటిని శుభ్రం చేసి అరిసెపిండితో ముగ్గు వెయ్యాలి. ఇది దేవీలక్ష్మిని ఆహ్వానించే సంప్రదాయం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద శుభ్రతను పాటించడం వల్ల సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. వంటగదిలో శుభ్రత. వంట చేయడానికి ముందు గ్యాస్ స్టవ్పై కొద్దిగా హల్దీ అంటే పసుపు లేదా కుంకుమ చల్లాలి. ఇది ఆహారాన్ని పవిత్రం చేస్తుంది. వంట చేయడానికి ముందు వంటగదిని శుభ్రంగా ఉంచాలి. తులసి పూజ. ఇంటిలో తులసి మొక్క ఉంటే ఉదయం ఒక గ్లాసు నీటిని పోసి తులసిమాతను పూజించాలి. ఇది దేవీలక్ష్మి కృపను తెస్తుంది. పెద్ద పూజలు అవసరం లేదు, సరళమైన నీటి అర్పణ సరిపోతుంది. ఆషాఢమాసంలో వారాహి నవరాత్రి. వారాహి నవరాత్రి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరుపుకుంటారు. ఇవి గుప్త నవరాత్రి అని కూడా అంటారు. పూజా విధానం: గృహస్థులు తాంత్రిక పూజలు చేయనవసరం లేదు. సాధారణ దీపాన్ని వెలిగించి దేవీ వారాహిని స్మరించడం సరిపోతుంది. వారాహి ఖండదీపం. ఒక మట్టి దీపాన్ని శుభ్రం చేసి హల్దీ, కుంకుమ, చందనంతో అలంకరించండి.
దీపంలో తిల నూనె అంటే నువ్వుల నూనె పోసి బత్తి వెలిగించండి. ఓం వారాహిదేవ్యై నమో నమః మంత్రాన్ని జపించండి. దీపం వద్ద ప్రసాదం అంటే బెల్లం లేదా తీపి అర్పించండి. మరుసటి రోజు మిగిలిన నూనెను గోవుకు తినిపించండి. వారాహి స్తోత్రం. దేవీ వారాహి యొక్క 12 నామాలు అంటే పంచమి, దండనాథ, రాశి సమేశ్వరి, మహాసేనాపతి, వర్తాలి, చక్రేశ్వరి, అరిగ్ని, శివ మొదలైన 12 నామాలను రోజు ఒకసారి జపించండి. ప్రయోజనం: వారాహిదేవి ఆశీర్వాదాలు ఆరోగ్యం, సంపద మరియు శాంతిని అందిస్తాయి. ఆషాఢమాసంలో దానం చెయ్యకూడని వస్తువులు. ఆషాఢమాసంలో కొన్ని వస్తువులను ఇతరులకు దానం చేయడం లేదా ఇవ్వడం వల్ల దరిద్రం మరియు ఆరోగ్య సమస్యలు రావచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వస్తువులను ఎట్టి పరిస్థితిలోనూ ఇవ్వకూడదు. నెయ్యి. నెయ్యి దైవసేవలలో మరియు హోమాలలో ఉపయోగించే పవిత్రమైన వస్తువు. ఇది దేవీలక్ష్మికి ప్రియమైనది. నెయ్యిని ఇతరులకు ఇవ్వడం వల్ల ఆర్థిక నష్టం మరియు దేవీలక్ష్మి కృప తగ్గిపోతుంది. లోహ వస్తువులు. కత్తి, సూది, కత్తెరల వంటి వస్తువులను ఇవ్వడం వల్ల దాంపత్య జీవితంలో కలహాలు మరియు అశాంతి రావచ్చు. చీపురు. ఇంటిని శుభ్రం చేసే సాధనం మరియు దేవీలక్ష్మితో సంబంధం కలిగి ఉంటుంది. ఇవి ఇవ్వడం వల్ల సంపద ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. దువ్వెన. వ్యక్తిగత శుభ్రత మరియు సౌందర్యంతో ముడిపడి ఉంటుంది. ఇది ఇతరులకు ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యలు మరియు అదృష్టం తగ్గిపోతుంది. పెన్ అంటే కలం. కలం ఆర్థిక పురోగతి మరియు జ్ఞానంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇతరుల నుండి కలం తీసుకోవడం లేదా ఇవ్వడం వల్ల ఆర్థిక నష్టం రావచ్చు. వంటగదిలో వస్తువులు అంటే ఉప్పు, హల్దీ, మసాలాలు. ఉప్పు, పసుపు మరియు మసాలాలు సంపదను ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి. వీటిని ఇవ్వడం వల్ల ఇంట్లో దరిద్రం ప్రవేశిస్తుంది. చెడిపోయిన ఆహారం. చెడిపోయిన ఆహార పదార్థాలు లేదా అన్నం ఇవ్వడం వల్ల కుటుంబంలో ఆరోగ్య సమస్యలు మరియు అశాంతి రావచ్చు. ఎందుకు ఇవ్వకూడదు? ఈ వస్తువులు దేవీలక్ష్మితో సంబంధం కలిగి ఉంటాయి. వీటిని ఇవ్వడం వల్ల ఇంట్లో సంపద, శాంతి మరియు ఆరోగ్యం తగ్గిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ వస్తువులు ఇంటి సానుకూల శక్తిని కాపాడతాయి. వీటిని ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యలు మరియు దాంపత్య కలహాలు రావచ్చు. ఆషాఢమాసంలో గోరింటాకు వేయడం. గోరింటాకు సంప్రదాయం. ఆషాఢమాసంలో స్త్రీలు, ముఖ్యంగా కొత్తగా పెళ్లైన వధువులు గోరింటాకు వేసుకోవడం శుభప్రదం. ప్రయోజనాలు. గోరింటాకులో జీవాణునాశన గుణాలు ఉంటాయి. ఇవి వర్షాకాలంలో చర్మరోగాలను నివారిస్తాయి. శరీరంలో వేడిని తగ్గించి మరియు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. గోరింటాకు వేసుకోవడం వల్ల స్త్రీల గోళ్లు ఆరోగ్యంగా మరియు సౌందర్యవంతంగా ఉంటాయి.
ఆధ్యాత్మికంగా గోరింటాకు దేవీలక్ష్మి ఆశీర్వాదాలను తెస్తుంది. విధానం: గోరింటాకును చేతులు, పాదాలపై వేసుకోవచ్చు. గ్రామాల్లో స్త్రీలు సామూహికంగా గోరింటాకు ఉత్సవంను జరుపుకుంటారు. ఆషాఢమాసంలో ఇతర ఆచారాలు. సముద్ర స్నానం. ఆషాఢమాసంలో సముద్ర స్నానం చేయడం ఆరోగ్యానికి మరియు ఆధ్యాత్మిక శుద్ధికి ఎంతో మంచిది. సముద్రంలోని ఖనిజాలు మరియు ఔషధ గుణాలు శరీరాన్ని శుద్ధి చేస్తాయి. చాతుర్మాస్య వ్రతం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. ఈ రోజు భగవాన్ విష్ణువు యోగనిద్రలో ఉంటారు. ఉపవాసం ఉండి విష్ణు పూజ చేయడం శుభప్రదం. ఇంట్లో ధూపం. ఇంట్లో సాంబల ధూపం వెలిగించడం వల్ల నెగిటివ్ శక్తులు తొలగిపోయి మరియు దేవీలక్ష్మి ప్రవేశిస్తుంది. వారంలో 1 లేదా 2 సార్లు ధూపం వెలిగించండి. ఆషాఢమాసంలో శుభకార్యాలు. ఆషాఢమాసంలో వివాహాలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిర్వహించరు. ఎందుకంటే ఈ నెల పూజలు మరియు ఆధ్యాత్మిక సాధనలకు అంకితం చేయబడింది. రథయాత్రలు, పాలకీ సేవలు మరియు దేవాలయ ఉత్సవాలు ఈ మాసంలో ఘనంగా జరుగుతాయి. ఆషాఢమాసంలో దానం. చెప్పుల దానం. దక్షిణాయనం పితృదేవతలకు అర్పితమైన సమయం కాబట్టి చెప్పులు దానం చేయడం శుభప్రదం. దానం యొక్క ప్రాముఖ్యత. దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. కానీ తప్పు వస్తువులను దానం చేయడం వల్ల దరిద్రం మరియు సమస్యలు రావచ్చు. జాగ్రత్త. దానం చేసేటప్పుడు ఇతరుల అవసరాలను తీర్చడానికి ఇవ్వాలి. కానీ ఆషాఢమాసంలో పైన చెప్పిన వస్తువులను ఇవ్వకూడదు. ముగింపు.
ఆషాఢమాసం ఆధ్యాత్మిక సాధనలు, దేవీ లక్ష్మి మరియు విష్ణు ఆశీర్వాదాలను పొందడానికి అనువైన సమయం. ఈ నెలలో పైన పేర్కొన్న ఆహార నియమాలను పాటించడం, ఆచారాలను అనుసరించడం మరియు దానం విషయంలో జాగ్రత్తగా ఉండటం వల్ల మీ ఇంట్లో సంపద, ఆరోగ్యం మరియు శాంతి నెలకొంటాయి. ఈ వీడియోను మీ స్నేహితులు, బంధువులతో పంచుకోండి మరియు మీ అనుభవాలను కామెంట్స్లో తెలియజేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. శుభం భవతు.